హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha dot com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో గర్భిణీ స్త్రీలు ఎటువంటి లిక్విడ్స్ అనేవి తీసుకోవాలి, అంటే ద్రవ పదార్థాలు అనేది ఎటువంటివి తీసుకోవాలి అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ వచ్చేసరికి మీరు ఖచ్చితంగా వాటర్ అనేది మూడు నుంచి నాలుగు లీటర్లు డైలీ అనేది తీసుకోవాలండి. నాలుగు లీటర్లు అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కనీసం మీరు మూడు లీటర్లైనా రోజు తీసుకోండి, ఒకేసారి కాదండి. మీరు లంచ్కి, డిన్నర్కి, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మధ్యలో ఖాళీ ఉంటుంది కదా, ఆ సమయంలో మీరు ఖచ్చితంగా మూడు లీటర్లు గ్యాప్ ఇచ్చి అయితే ఖచ్చితంగా తీసుకోండి. అలాగే పాలు అండి, రెండు గ్లాసులు పాలు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఉదయం ఒక గ్లాసు, నైట్ ఒక గ్లాసు. రెండు గ్లాసుల పాలు తాగని వాళ్ళు కనీసం ఒక గ్లాస్ పాలైనా ఖచ్చితంగా తీసుకోవాలి రోజులో. అలాగే తాజా ఫ్రూట్ జ్యూసెస్ అండి, ఈ జ్యూసెస్ అనేవి చాలా మంచిది. ఇంకా విటమిన్ సి ఉన్న జ్యూసెస్ అనేది తీసుకుంటే మీ బిడ్డ యొక్క అభివృద్ధికి, ఎదుగుదలకి ఎంతగానో ఉపయోగపడుతుందండి. మీరు ఫ్రెష్ జ్యూస్, మీకు ఇష్టమైన ఏ జ్యూస్ అయినా మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే రాగి జావా అండి, రాగి జావా అనేది తీసుకోండి. దీంట్లో ఐరన్ క్వాంటిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల మీకు బ్లడ్ అనేది తగ్గినా కూడా బ్లడ్ అనేది చాలా బాగవుతుంది. ఇంకా బ్లడ్ బాగున్న వాళ్ళకి బ్లడ్ అనేది చాలా కంట్రోల్ అయితే అవుతుందండి. అలాగే కొంతమంది వెజిటబుల్ జ్యూసెస్ కూడా తాగుతూ ఉంటారు, నచ్చుతాయి అంటే క్యారెట్ జ్యూస్ కానివ్వండి, బీట్రూట్ జ్యూస్ కానివ్వండి, వీటి వల్ల కూడా మీకు బ్లడ్ అనేది తగ్గిన వాళ్ళు ఇవి తీసుకోవటం వల్ల మీకు ప్రెగ్నెన్సీలో బ్లడ్ అనేది ఖచ్చితంగా సరిపోతుంది. అంటే మెయింటైన్ అయితే లెవెల్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. బిడ్డ అనేది పెరిగే కొద్దీ బ్లడ్ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది కదా, అటువంటి వాళ్ళు ఈ వెజిటబుల్ జ్యూసెస్ కూడా తాగొచ్చు. అలాగే బార్లీ నీళ్ళు అని తాగుతారు. ఈ బార్లీ నీళ్ళు కూడా చాలా మంచిదండి ప్రెగ్నెన్సీలో. సో దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఉమ్మనీరు అనేది తగ్గకుండా అయితే ఉంటుంది. మీరు ప్రెగ్నెన్సీలో లిక్విడ్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి, లేకపోతే మీకు ఉమ్మనీరు అనేది నెలలు పెరిగే కొద్దీ అస్సలు సరిపోదండి. ఫస్ట్లో చాలా బాగానే ఉంటుంది. మీరు ఖచ్చితంగా లిక్విడ్స్, ఈ లిక్విడ్స్ అన్నీ తీసుకుంటేనే మీకు బ్లడ్ అయినా బాగుంటుంది. అలాగే ఉమ్మనీరు కూడా తగ్గకుండా ఉంటుంది. ఉమ్మనీరు బాగుంటే నార్మల్ డెలివరీ అయ్యే అవకాశాలు చాలా అధికంగా ఉంటాయి. అలాగే ఇంకొకటి వచ్చేసరికి ఉమ్మనీరు కనుక మీకు తగ్గకుండా ఉండాలి అంటే కొబ్బరి బొండం అండి. కొబ్బరి బొండం నీళ్ళు అనేది మీరు వారంలో కనీసం మూడన్నా తీసుకోండి. వీలైన వాళ్ళు డైలీ అయినా తాగొచ్చు, చాలా మంచిది. ఈ కొబ్బరి బొండం నీళ్లు తాగితే ఉమ్మనీరు అనేది అస్సలు తగ్గదండి. రోజు తాగలేము అనుకున్న వాళ్ళు డే బై డే కానివ్వండి, వీక్లో త్రీ టైమ్స్ టూ టైమ్స్ కానీ ఖచ్చితంగా అయితే ఈ కొబ్బరి బొండం తీసుకోండి. సో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా ప్రెగ్నెన్సీలో ఎటువంటి లిక్విడ్స్ అనేవి తీసుకుంటే తల్లికి బిడ్డకి మంచిదో. సో నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.